ఇలాంటివి చూసినప్పుడే ఫార్మింగ్ అనేది అంత ఈజీ జాబ్ కాదనిపిస్తుంది. కొంచెం తేడా వచ్చినా కానీ ప్రాణాలు రిస్క్లో పెట్టుకుంటాము. హలో మామ, నమస్తే. అయితే ఇలా మన ముచ్చట ఏంటిదంటే, ఏసంగి పొలాలలో ఒక ఫ్రీక్వెంట్ ప్రాబ్లం ఉంటుంది. అదేంటిదంటే మోటార్ల ఎంప్లాయర్లలో అయితే పంకలలో వచ్చి పాములు చిక్కుకుంటాయి. అవి ఎందుకు చిక్కుకుంటాయి అంటే వాటర్ తక్కువ ఉంటాయి కాబట్టి ఎండకు తట్టుకోలేక వచ్చి వాటర్లో పడుకుంటాయి. మన ఫుట్బాల్ పైపు లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి వచ్చి ఎంప్లాయర్లో ఎక్కుకుంటాయి. అట్లనే ఇవాళ ఒకటి కాదు రెండు పాములు చిక్కుకున్నాయి, చూపిస్తా. పాము చిక్కుకున్నది అయితే నేను ఓపెన్ చేయకముందే కనిపెట్టినా, ఎందుకంటే డెలివరీ పైప్ అయితే ఘోరంగా హీట్ అయింది. వాటర్ దిగిపోయినాయి అని మోటార్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే మాత్రం పైప్ కొన్ని వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కానీ అవుట్ వస్తలేదు. అట్లా నాకైతే అర్థమైంది పంకలు ఏదో ఇక్కుకున్నదని. ఈ పాము అయితే చనిపోయింది కానీ పెద్ద ప్రాబ్లం లేవు. కానీ కొన్ని కొన్ని అయితే తోక సైడ్ ఇక్కుకొని హెడ్ మాత్రం బతికే ఉంటుంది. అప్పుడైతే అవి మన మీద అటాక్ చేస్తాయి. అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ముందు చెప్పినా కదా ఇది ఏసంగి పొలంలో ఎక్కువ ఉంటుందని. అసలు ఏసంగి పొలంలో కాదు, వానాకాలం కూడా ఉంటుంది. అప్పుడైతే వాగు పోతూ ఉంటుంది, అప్పుడైతే చాలా ఇబ్బంది ఉంటుంది. కాకపోతే ఏ పని చేసినా ఎట్లున్నా మన సేఫ్టీ ముందు చూసుకొని అయితే పని చేసుకోవాలి. సరే మరి ఉంటా, ఛానల్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి.